దాని పెద్ద విశేషం కాదు. కానీ దానిలో రత్నైక్రైవే చింతాకులు, మధ్యమాధికారులు, లోలులు, అధమాధికారులు, ముక్తాహ అంటే అది ఉత్తమాధికారులు, వాళ్ళందరికీ అల్పఫలములు అధిక ఫలములు ప్రసాదించేటువంటి జగదీశ్వరి ఆవిడ. ఈ అర్థం చెప్పాలి అంటే భాస్కరరాయ భాష్యమే మనకి ఆధారం తప్ప మరొక భాష్యానికి మనకు చూడలేం, ఈ అర్థాలు రావు బయటికి. కామేశ్వర ప్రేమ రత్న మణి ప్రతిపణస్తని, కామేశ్వరుడి యొక్క ప్రేమ అదే ఒక రత్నమాణిక్ మాణిక్యం లాంటిదిట. దానికి కొనుక్కోవడానికి ప్రతిపణం ఏది అని అంటే ఆ ప్రేమరత్నాన్ని మనం సంపాదించుకోవాలి అంటే ఈవిడ ఏం పెట్టి కొనుక్కోవాలి అని అంటే ఈవిడ స్తన సౌందర్యం చేత ఆవిడ యొక్క కామేశ్వర ప్రేమరత్నాన్ని కొనుక్కుందిట. జగన్మాత యొక్క సనుకట్టు వల్ల ఆయన ప్రీతిగా చెందా ప్రీతి చెందాడు. కాబట్టి కామేశ్వరుడు యొక్క ప్రేమరత్నాన్ని కొనుక్కోవడానికి సమర్థమైనటువంటి స్తనయుగ్మం కలిగినటువంటి అని. నాభ్యాలవాళ రోమాళి లతాఫల కుచద్వయి, నాభ్యాలవాళ రోమాళి లతాఫల కుచద్వయి అంటే నాభి అంటే బొట్టు, అది ఆలవాలంగా పెట్టుకుని దానిలోంచి ఒక లత బయటకు వస్తే ఆ లత పైనుంచి కింద నుంచి రోమరాజీ అంటాం, మనందరికీ ప్రసిద్ధంగానే తెలిసిన మాటే, కావ్య సౌందర్యాల్లో అలా ఉంటుంది. అంటే ఒక మూలంలో ఒక విత్తనం పాతితే దానికి ఒక లత మొదటి పైనుంచి వస్తుంది. ఆ లత చివరికి వెళ్ళిన తర్వాత రెండు ఫలాల్ని సమకూర్చి పెట్టిందిట. ఆ జగన్మాత యొక్క నాభి అనేటువంటిది ఆ లతకి మూలస్థానం. దానిలోంచి వచ్చినటువంటి లత అనేటువంటిది ఏదైతే ఉందో ఆ రోమల రోమాళి అనేది లత, దానికి వచ్చిన ఫలద్వయము అంటే కుచద్వయము, అమ్మవారి యొక్క స్తనయుగ్మము అనే అర్థంలో వర్ణించారు. లక్ష్య రోమ లతాధారత సమున్నేయ మధ్యమ, ఆవిడకి లక్ష్య లక్ష్యమైనటువంటి రోమలత అంటే ఏమర్థం అంటే కనిపించేది కాదు, ఊహింపబడేది. రో లక్ష్య యా రోమలతాధారత, రోమావళి అనేటువంటి దానికి ఆధారతా సంబంధేన రోమలతే అంగము అని కొన్ని కొన్ని చోటుల్లో ఈయన తర్కశాస్త్రానికి సంబంధించిన అనుమాన ప్రయోగాలు, వ్యాకరణ శాస్త్రీయమైన వాక్యార్థ విచారాలు, మీమాంసా సంబంధమైనటువంటి అధికరణ విచారాలు, సర్వత్రా వేదాంత విచారము, అనేక పురాణాలు, అనేక స్తోత్రాలు, ఇవన్నిటినీ కూడా ఉదహరిస్తారు. నిజానికి మొత్తం ఇతిశ్రీగా ప్రతి అక్షరం వదలకుండా సౌభాగ్య భాస్కరం భాష్యాన్ని ఈ మూల నుంచి ఆ మూలకి గురువు ముఖతః చదువుకుంటే మొత్తం ఆర్ష విద్యా జ్ఞానం అంతా పూర్తిగా స్వాధీనమవుతుంది. అంత బహువిషయ గంభీరమైన వ్యాఖ్యానం. దీనిలో తర్కం ఉంది, వ్యాకరణం ఉంది, వేదాంతం ఉంది, పురాణాలు ఉన్నాయి, మంత్రశాస్త్రం ఉంది, తంత్ర విద్యలు ఉన్నాయి, లేని విద్య లేదు. అన్ని రకాలైనటువంటి విద్యల్ని ఆయన యథాసంభవం ఎక్కడ అవసరమో దాని అంతటినీ వివరించి చూపించేశారు. అంచేత ఈ గ్రంథం చాలా ప్రామాణికమైన గ్రంథము, చాలా పాండిత్యంతో కూడినటువంటి వ్యాఖ్యానం. దాన్ని ప్రచారం చేయాలి అనేది శ్రీవారి యొక్క ఆదేశం. అందుచేత దీన్ని ఇంత వివరంగా చెబుతున్నాను. సంస్కృతంలో తర్కశాస్త్రం అని ఒక శాస్త్రం ఉంది. తర్కశాస్త్రం అంటే మనకి కంటి కనపడని దాన్ని మనం ఊహిస్తాం.
పర్వతమందు నిప్పు ఉంది, పర్వతో వన్యమాన్ ధూమాత్ అని మామూలు ప్రసిద్ధమైన చిన్న చిన్న ఉదాహరణలు చెప్తాం. అక్కడ పొగ కనిపించింది, నిప్పు కనపడలేదు. కానీ పొగ ఉంది కనుక పొగ నిప్పు లేనిది ఉండదు కాబట్టి నిప్పు అనేది ఇక్కడ ఉంది అని ఊహిస్తాం. అది లక్ష్యము అంటారు. అంటే ఊహతో తెలిసి తెలియబడేది, కంటితో చూ చూడబడినవన్నీ కాదు, ఊహింపబడిన నిప్పు గలది పర్వతము అని అంటారు. అలాగే ఇక్కడ లక్ష్య రోమలత ఆధారత, రోమల యొక్క రోమలత యొక్క ఆధారత లక్ష్యము, కనిపించనేది కాదు కానీ ఊహింపబడేది. అలాంటి సూత్రంలో రోమలత తస్యా సమ్యగ్ ఉన్నేయం అనుమితి విషయ మధ్యం వలగ్నం యస్యాహ. ఆవిడ మధ్యం అంటే వలగ్నం అంటే నాభి ప్రదేశం, అది ఊహింపాలి, ఊహించాలి, అది ప్రత్యక్ష యోగ్యం కాదు. అయినా ఎలా ఉంది, రోమలత ఉందిగా, ఈ లత ఉంది అంటే దానికి మూలం లేకుండా ఎలా ఉంటుంది? అంచేత ఈ లతను బట్టి దీనికి మూలస్తంభమైనటువంటి ఆ నాభ్యాలవాడ రోమాలి లతాఫల కుచిద్వయ అని చెప్పి లక్ష్యలోమలతాధారత సమున్నేయ మధ్యమ, ఆవిడ మధ్యమ భాగం ఆ బొడ్డుకి కింద ప్రదేశం కూడా మనం ఊహించడానికి వీలవుతుంది. అది స్తనభారదళన్ మధ్య పట్టబంధ వళిత్రయాలి. పైన అమ్మవారి యొక్క వక్షస్థలం బాగా బరువుగా ఉండడం వల్ల ఇది విడిపోతుందేమోనని దానికి ఒక పెద్ద పట్టబంధం వేసి కట్టిందిట. దానికి అది నడుంకి గొడ్డు కట్టుకోవడం దేనికి అని అంటే పైన ఉండే బరువు వల్ల ఇదంతా విడిపోతుందేమో అనే ఉద్దేశంతో బట్టబంధ మధ్య స్తనభార దళం మధ్య పట్టబంధ వళిత్రయ, పట్టబంధ మధ్యమల మధ్యమైనటువంటి రోమలతకి అడ్డంగా కట్టు కట్టడంతో దానికి భా భగ్నం కాకుండా దాన్ని రక్షించుకున్నట్టుగా కనిపిస్తుంది అని. అరుణారుణ కౌసుంభ వస్త్రభాస్వత్ కటీతటి అని మరొక మాట. అరుణారుణ చాలా మాట. అరుణ అంటేనే ఎర్రతనం. అరుణారుణ అని మాట ఎందుకన్నారు అంటే అతిశయేన అరుణం అరుణారుణం, అతిశయేన అరుణం అంటే చాలా గొప్ప ఎరుపు అని అర్థం. లేదా అరుణవద్ అనూరువత్ అరుణం వా, అనూరుడులాగా అరుణము అని అర్థం. అరుణ మొదటి అరుణ శబ్దానికి అరుణ అనే సూర్యుడి యొక్క సారథి అనూరుడు, ఆయనలాగా ఎర్రగా ఉన్నది అని అర్థం కూడా చెప్పదు. అరుణవద్ అరుణం అరుణారుణం, లేదా అతిశయేన అరుణం అరుణారుణం. అలాంటి అంటే మంచి ఎర్రటి ఎరుపుతో కూడినటువంటి కౌసుంభ వస్త్రం అంటే పట్టు వస్త్రం, దాని చేత భాస్వత్ అంటే ప్రకాశించేటువంటి కటీతటి కటిభాగం గలది. కౌసుంభ వస్త్రం కట్టుకుంది ఆవిడ, కటిభాగం అంతా కూడా ఆ ఎర్రటి వస్త్రంతో ప్రకాశిస్తూ ఉంది. రత్న కింకిణికారమ్య రచనాదామ భూషిత, రత్నాలతో చేసినటువంటి చిన్న చిన్న చిరు గజ్జెల్లాంటి గంటలు, రచన అదే కింకిణిక అనే మాటకి అర్థం చిరుమువ్వలు అన్నమాట. ఆ చిరుమువ్వలతో కూడినటువంటి రచనాదామం అంటే వడ్డాణంలాగా, అంటే చిన్న చిన్న గంటలు ఉన్నటువంటి ఒక వడ్డాణం ఎలా ఉంటుందో అది రత్నకింకిణికతో రమ్యమైన రచనాదామభూషిత. రచనాదామము అంటే రచన అనేటువంటి ఒక తాడుతో కట్టబడినటువంటి నాభి ప్రదేశం గలది అని అర్థం. అంటే దానికే సువర్ణ మేఖల అనే పేరుతో మనం పిలుస్తూ ఉంటాం. మామూలుగా పెళ్ళిళ్ళలో అయితే దర్భలతో ఓ మేఖలు కట్టిస్తారు. ఆ తర్వాత సువర్ణ మేఖల అంటే ఆభరణాలు వాళ్ళ సంపదను బట్టి వాళ్ళు బంగారంతో వడ్డాణాలు అవి కట్టుకుంటారు. ఆ వడ్డాణాలకి కిందన చిన్న చిన్న చిరు గజ్జలు గంటలు అలాంటివి కూడా ఉంటూ ఉంటాయి. సువర్ణ అలాంటి వాటిని వర్ణించారనమాట. రత్నకింకిణిక రమ్య రచనాదామ భూషిత. అది ఆవిడ యొక్క ఊరుద్వయం, దాని యొక్క మార్దవం ఎలాగుంటుంది అని నీకు నాకు తెలియదయ్యా. అది కామేశ జ్ఞాత సౌభాగ్య మార్దవోరుద్వయాన్విత, ఆయనకి మాత్రమే తెలిసేటువంటి మార్దవం కలిగిన ఊరుద్వయంతో శోభిల్లేది. మాణిక్య మకుటాకార జానుద్వయ విరాజిత, మాణిక్య మకుటం లాగా ఆ జానుద్వయం అంటే మోకాళ్ళు చెప్పలు లాంటిది అనమాట, అవి అలాగుంటుంది. ఇంద్రగోప పరిక్షిప్త స్మరతూణాభ జంఘిక, ఇంద్రగోప ఇంద్రగోపాలంటే మురుగురు పుల్లుగా ఎర్రగా ఉంటాయి మురుగులు, అలాంటి వాటితో కూడినటువంటి స్మరతూణాభ జంఘిక. స్మరతూణాభం అంటే మన్మథుడి యొక్క బాణాల్లాంటి జంఘములు కలిగినటువంటి, జంఘ అనేదానికి మోకాళ్ళు అని అర్థం, అలాంటి వాటిది గలది. గూఢగుల్ఫ కూర్మపృష్ఠ జయిష్ణు ప్రపదాన్విత. ప్రపద అనేదానికి కాలు యొక్క పైభాగం మీదుగాలు అంటాం, అది కూర్మపృష్ఠాన్ని జయిస్తూ ఉందిట. అంటే తాబేలి నడువుని తాబే అది ఎలా ఉంటుంది, ఇలా ఇలా ఓకి మంచి ఎత్తుగా ఉంటుంది. అలాంటి కూర్మపృష్ఠాన్ని కూడా జయించేటువంటి నీ పాదముల యొక్క పైభాగం కలిగినటువంటిది అమ్మవారు. నఖదీధిత సంచన్న నమజ్జన తమోగుణ, పాదం యొక్క నఖములు వాటిల్లో ఆ కాంతి ఉంది. అవి ఎలాగంటి అంటే నఖచంద్రుల యొక్క కాంతి. నఖదీధితి అంటే కాలి గోటి యొక్క కాంతి, దాని చేత నమజ్జన తమోగుణ వాళ్ళ ఆ కిరణముల చేత ఆయ ఆవిడ్ని నమస్కరించేటువంటి జనుల యొక్క తమస్సును అంతటినీ పోగొడుతోంది. తమస్సు అనేదానికి అజ్ఞానం అర్థం. అంటే అమ్మవారి పాదాలకి బ్రహ్మ, విష్ణువు, siva, ఇంద్రుడు మొదలైన సమస్త దేవతలు నమస్కరిస్తున్నారు. నమస్కరిస్తూ ఉంటే వీళ్ళ అజ్ఞానం అంతా అక్కడ నమస్కారం చేసినప్పుడు ఆవిడ పాదాల యొక్క కాంతి చేత అజ్ఞానం తొలగిపోతుంది. అంటే జగన్మాతకి నమస్కారం చేస్తే మన అజ్ఞానం పటాపంచలు అయిపోతుంది. నమజ్జన అంటే నమస్కరించేటువంటి జనుల యొక్క తమో గుణాన్ని పోగొట్టేటువంటిది ఆ అమ్మవారి యొక్క నఖదీతిథి, పాదముల యొక్క కాంతి. పదద్వయ ప్రభాజాల పరాకృత సరోరుహ, ఆవిడ పదద్వయం అంటే కాళ్ళు రెండు, వాటి యొక్క ప్రభల చేత పద్మాల యొక్క కాంతి కూడా తిరస్కరింపబడిపోయింది. అంటే పద్మములను మించినటువంటి సౌందర్యం కలిగినటువంటి పాదారవిందాలు గలది. ఆ పాదములకు మంచి అలంకారంతో ఒక ఆభరణాలు పెట్టుకుంది. సింజాన మణిమంజీర మండిత శ్రీపదాంబుజ. సింజానాహ అంటే ధ్వనులు చేస్తూ ఉండేటువంటివి మణులు, అలాంటి మంజీరములు పాద పాద ఆభరణ ఆభరణాలు, దానితో కూడినటువంటి పదాంబుజాలు గలది. అంటే కాళ్ళకి గజ్జలు అవి ఏదో దాన్ని ఏమంటారు, అందెలు గజ్జలు ఏమంటూ ఉంటాం కదా మనం, అలాంటి పాదాభరణాలు ఉన్నాయి. అవి చక్కగా మువ్వల పట్టీలు పెట్టుకుంటారు మన పిల్లలందరూ. అలాగే ఆ పట్టీలు పెట్టుకుని దానికి మువ్వలు ఉన్నాయి, అవి ధ్వని చేస్తున్నాయి, నడుస్తూ ఉంటే గల్లు గల్లు ఆడుతున్నాయి. అలాగే సింజాన మణి మంజీర మండిత శ్రీపదాంబుజ అన్నారు. ఇంతవరకు చెప్పి మా మరాళీ మందగమన, ఈ ఈ మాటకి ఏమిటి ఆవిడ అంటే ఎలాగుంది నడుస్తోంది అంటే మరాళీ మందగమన, హంస యొక్క స్వభావం చేతనే మంద మందగమనం ఉంటుంది. హంసగమని, హంస నడికి హంస నడక అని నడకకి పేరు. మందగమనం అంటే హంసగమనం. వాళ్ళు పరిగెట్టి పారిపోవడం కాకుండా మెల్లిగా అడుగులో అడుగు వేసుకుని నిదానంగా నడవడానికి హంసగమనము అని పేరు. అలాగ మరాళీ మందగమన అంటే హంస లాంటి మంచి మెత్తని సున్నితమైన నడక కలిగినటువంటిది అని అర్థం. ఇన్ని చెప్పినా మనం ఏం చెప్పలేమని చివరికి ఒక మాట అనేది మహాలావణ్య సేవధి అని. అంటే లావణ్య సౌందర్యాలకి ఆవిడ నిధి, త్రిపుర సుందరి. ఆవిడ యొక్క సౌందర్యాన్ని మనం వర్ణించలేము, చేతకాదు అని. ఆవిడ ఆనంద అందం ఎలాంటిది అంటే లోకోత్తరమైనటువంటి అతిశయితమైన అందరం కలది, మహాలావణ్యములకు సేవధి. ఈ సేవధి శబ్దం పుల్లింగ శబ్దం కనుక ఆ నామం చెప్పేటప్పుడు ఎలాగుండాలి అనేది కూడా వ్యాఖ్యానం చూపిస్తారు ఆయన. మహాలావణ్య సేవధయే నమః అనాలి కానీ సేవధ్యై నమః అనకూడదు. సేవధి శబ్దం పుల్లింగం అయితే సేవధ ఏ నమః అని ఉంటుంది. సేవధి శబ్దం స్త్రీలింగంలో అయితే సేవధ్యై నమః అనాలి. అంటే అది కూడా ఉండకూడదు. తథేన సేవధయే నమః ఇది ప్రయోగ నా పాక్షిక సేవధ్యై నమః. నిధిర్నా సేవధి నిధి సేవధి అనే శబ్దాలు అగ్నిపురాణంలో పుల్లింగ శబ్దాలుగా ఉన్నాయి కనుక ఇక్కడ సేవధి అనే శబ్దం పుల్లింగ శబ్దం. ఇది అమ్మవారికి నమస్కారం చేసి పూజ చేసేటప్పుడు మహాలావణ్య సేవధయే నమః అనే ప్రయోగం చేయాలి తప్ప సేవధ్యై నమః అని అనడానికి లేదు అనేది కూడా రాస్తారు ఆయన. అంటే ప్రతి చిన్న విషయంలోనూ మనకి ఉపదేశ గ్రంథం, దాన్ని జాగ్రత్తగా చూసుకుని కొన్ని చోట్లల్లో పద విభాగాల దగ్గర పేచీలు వస్తాయి. ఇప్పుడు తత్వమయ్యి అని ఉందనుకోండి, కొన్ని చోట్లలో తత్వమయ్యి.